JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
తో పాటు టూరిజం, ఆర్ట్ అండ్ కల్చర్ గురించి మంత్రి గారు చాలా విషయాలు చెప్పిండ్రు అధ్యక్ష. 550 మందికి కళాకారులకు, తెలంగాణ ఉద్యమ కళాకారులకు సాంస్కృతిక సారథి ద్వారా వారికి నెలవారీ భృతి ఇస్తున్నామని చెప్పడం జరిగింది అధ్యక్ష. చాలా సంతోషకరమైన విషయం. కానీ ఆ రోజు 3000 అప్లికేషన్స్ వచ్చినాయి. ఆ రోజు వాటిని వడబోసి కొంత అవినీతికి కూడా ఆస్కారం ఏర్పడింది. ఆ టైంలో ఆశ్రిత పక్షపాతానికి కూడా అక్కడ అవకాశం ఏర్పడింది. కాబట్టి ఆ 3000 మంది కళాకారులు ఇవాళ తెలంగాణ ఉద్యమ నిరుద్యోగ కళాకారుల సంఘం రాష్ట్ర కమిటీగా ఏర్పడి వారి ఒక విజ్ఞాపన పత్రం ఇచ్చారు. అది నేను మంత్రి గారికి పంపిస్తా. దయచేసి సానుకూలంగా పరిశీలించండి. వారికి మీరు, ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో వీరి పాత్ర మనం కాదనలేని సత్యం. ధూమ్ధామ్ కళాకారుల ద్వారానే ఇవాళ రాష్ట్ర ప్రజలు ఒక సంఘటితంగా ఏర్పడి ఒక చైతన్య కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ కళాకారుల సంఘానికి న్యాయం చేయాలి, వారికి కూడా నెలవారీ భృతి కల్పించాలని నేను ప్రభుత్వాన్ని కోరుతూ.
సార్. ఇంకొక విషయం, కళాకారులు సార్, మొన్నటి మీరు సప్లిమెంటరీ అడిగితే మీరు ఆ రోజు కారణాల వల్ల ఇవ్వలేరు సార్. అయితే కళాకారుల విషయంలో ఈ ప్రభుత్వం ఏం చెప్పిందంటే చాలా తక్కువ మంది కళాకారులకు ఇచ్చిర్రు, తెలంగాణ ఉద్యమంలో చాలామంది కళాకారులు పాల్గొన్నారు అని చెప్పారు సార్. అయితే కేసీఆర్ గారు కొందరికైనా అప్పుడు ఉన్న పరిస్థితులు బట్టి ఇవ్వడం జరిగింది. కానీ శాలరీస్ కూడా పెంచుతామన్నారు, అవి కూడా పెంచలేదు. సంఖ్య కూడా పెంచుతామన్నారు, దాని గురించి కూడా ఎక్కడ కూడా చర్చ జరగలేదు. ఎక్కడ కూడా బడ్జెట్ స్పీచ్లో ఒక్క వర్డ్ కూడా రాలేదు సార్. దీని విషయం కూడా ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిందిగా కోరుతున్నాను సార్.